హాయ్, హలో, నమస్తే. నేను మీ vasudevan. Janasena కంటెస్ట్ చేయాలనుకుంటున్న స్థానాలకు సంబంధించి నిర్ధారిత సంఖ్య ఒకటి బయటకు వచ్చింది. యాభై ఐదు స్థానాలు అవి. యాభై ఐదు స్థానాల్లో కంటెస్ట్ చేయడానికి జనసేనని నిర్ణయం తీసుకున్నారు. ఆ యాభై ఐదులో ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు స్థానాలు ఉన్నాయి. అలాగే ఒక పన్నెండు స్థానాలు, పన్నెండు లేదా పద్నాలుగు స్థానాలు వచ్చేప్పటికీ ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా ఇవి కలిపి పన్నెండు లేదా పద్నాలుగు. సో ఇరవై తొమ్మిది పన్నెండు కలిపితే నలభై ఒకటి. ఇంకొక తొమ్మిది లేదా పదకొండు స్థానాలు రాయలసీమ నుంచి కంటెస్ట్ చేయాలని చెప్పేసి దానికి సంబంధించి నిర్ణీతమైన సంఖ్య, నియోజకవర్గాలు, బలాబలాలు అన్నీ కూడా అధినేత ముందు ఇలా పరిచి ఆయన ప్రతి ఒక్కరికి సంబంధించి ప్రతి ఒక్క సెగ్మెంట్కి సంబంధించి ఎటువంటి క్యాండిడేట్స్ ఉన్నారు నిశితంగా పరిశీలిస్తున్నారు. వాళ్ళ ఇంటిగ్రిటీ, వాళ్ళ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అండ్ వాళ్ళ ఫైనాన్షియల్ సోర్సెస్ సక్రమంగా ఉన్నాయా లేదా. ఉత్తన ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా అని తెలుగుదేశం పార్టీ ఇచ్చేసినట్టు టికెట్లు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా లేరు. ప్రతిదీ కౌంటర్ చెక్ చేస్తున్నారు. ఆయన కొన్న ముఖ్యమైన ఇంటెలిజెన్స్ ద్వారా సేకరిస్తున్నారు. నిజాయితీగా సంపాదించిన సొమ్ము, అలాగే వారసత్వంగా వచ్చిన సంపద, అలాగే లేదా ఏమైనా అక్రమ మార్గాల్లో సంపాదించింది. రేపు పొద్దున వీళ్ళని అసెంబ్లీలోకి వెళ్తే ఎంచి చూపించడానికి అవతల వాళ్ళకి అవకాశం ఇవ్వకూడదు అనేది pawankalyan గారి ఆలోచన. సో యాభై ఒక్క స్థానాల్లో, యాభై ఒకటి నుంచి యాభై ఐదు స్థానాల్లో జనసేన పోటీ చేసి తీరటం ఖాయం. ఇదేదో ఎవరో ఇస్తే పోటీ చేయటం కాదు, వారికి ఉన్న న్యా ప్రాథమికంగా న్యాయబద్ధంగా వారికి ఉన్న హక్కు ఏంటంటే డెబ్బై స్థానాల్లో పోటీ చేయొచ్చు. కానీ pawankalyan గారు చాలా జుడిషియస్గా ఆలోచించి యాభై ఐదు స్థానాల్లో పోటీకి నిలబడదాం అనుకుంటున్నారు. ఆ సంఖ్య తగ్గితే యాభై ఒకటి దగ్గర ఆగుతుంది, అంతకుమించి ఒక్క సీటు కూడా తగ్గే ప్రసక్తి లేదనేది విశ్వసనీయ సమాచారం. క్యాండిడేట్స్ ఇంటిగ్రిటీ దగ్గరికి వచ్చేప్పటికీ ఆయన రకరకాల పారామీటర్స్ చూస్తున్నారు. బడుగు బలహీన వర్గాలు, విస్మృత విసర్జిత సామాజిక వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్. ఎందుకంటే ఆయన్ని ఆయనది కులాలను కలుపుకుని వెళ్ళే సిద్ధాంతం. ఏ ఒక్క కులానికి టికెట్ డినై చేయటం అనేది ఆయన మనసులో అనుకోలే. ఖచ్చితంగా వాళ్ళకి టికెట్ ఇద్దాం, అదే సందర్భంలో వాళ్ళ ఆర్థిక స్తోమత, ఆర్థికంగా అంత బలసంపన్నులు కాకపోతే పార్టీ నుంచి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చి గెలిపించుకుందాం అనేది నిర్దిష్టంగా, నిర్దుష్టంగా, చాలా స్పష్టంగా, స్పెసిఫిక్గా, ఫ్లాలెస్గా ఆ ఎంపిక ప్రక్రియ చేపడుతున్నారు. ఆ వెట్టింగ్లో ఒక్కోసారి ఏడెనిమిది మంది అభ్యర్థులు వస్తున్నారు ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గం నుంచి. బాగా జల్లెడ పట్టి దాన్ని నాలుగుకి కుదిస్తున్నారు. ఆ నాలుగుని మూడు చేస్తున్నారు, మూడుని రెండు చేస్తున్నారు. ఆ రెండు ఒకటికి దగ్గరలో వచ్చే అవకాశం షార్ట్లీ కపుల్ ఆఫ్ డేస్లో ఉండొచ్చు, మ్యాక్సిమం ఒక వన్ వీక్లో ఉండొచ్చు. ఆ యాభై ఒక్క నియోజకవర్గాల గురించి మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, యాభై ఒకటా లేదా యాభై ఐదా అనేది ఇంతకుముందు చాలా వీడియోల్లో చెప్పాం.
ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఇరవై తొమ్మిది లేదా ముప్పై ఒకటి. Where Telugu Desam has to forgo lot many seats. Telugu Desam అభ్యంతరం పెట్టవచ్చు, పెట్టడం పెట్ట పెట్టడం అనేది వాళ్ళ పార్టీకి ఉన్న హక్కు, పెడతారు, nothing wrong in it. But Janasena బలం ఏంటి, పదేళ్లలో janasena ఎలా తన గ్రాఫ్ని పెంచుకుంటూ వచ్చింది, ఇవన్నీ చూసుకుంటూ వచ్చారు ఆయన. వచ్చి దాన్ని బట్టే క్యాండిడేట్స్ ఎంపిక. ఉభయ గోదావరి జిల్లాలో ఆయన పర్యటించినప్పుడు చాలా నిర్మోహమాటంగా చెప్పారు, ఎవరు రాజమండ్రి ఎయిర్పోర్ట్కు ఎవరు దయచేసి రావద్దు, నాకు కావాల్సిన నాయకులు నేనే పిలిపించుకుని వన్ టు వన్ మాట్లాడతాను. వన్ టు వన్ మాట్లాడినప్పుడు ఒక్కొక్కరితో twenty twenty five minutes different parameters మాట్లాడిన వాళ్ళు ఎవరు బయటకు వచ్చి ఈ విషయం చెప్పాల. పూర్తిగా janasena సెక్రటేరియట్ నుంచి లభిస్తున్న విశ్వసనీయమైన సమాచారం ఇది. సో యాభై ఐదు సీట్లకు తగ్గేది లేదు, తెలుగుదేశం లేదు మరీ మొహమాట పెడితే యాభై ఒకటికి వస్తారు ఒక నాలుగు. రెండు వేల పంతొమ్మిదిలో చేసినట్టు రెండు వేల పద్నాలుగులో చేసినట్టు pawankalyan ఈసారి రాజకీయం చేయట్లేదు. రాజకీయాల్లో ఆయనకు పదిహేను ఏళ్ల అనుభవం ఉంది. అంతకు పూర్వం తన సొంత పార్టీ పెట్టక పూర్వం ప్రజారాజ్యంలో యువరాజ్యం అధినేతగా ఐదేళ్లు ఆయన ఏంటో ఆయన ప్రూవ్ చేసుకున్నారు. దానికన్నా ముందు ఆయన ఒక స్వచ్ఛందంగా ఆయన కోసం పనిచేసిన సంస్థలు ఒక రెండో మూడో ఉన్నాయి, అంటే పవన్ ఫోర్స్ అని, ఇవన్నీ కూడా పనిచేసి డిఫరెంట్ పారామీటర్స్లో అభ్యర్థులతో నేరుగా ఇంటరాక్ట్ అవటం. అంటే ఆయనలో విభిన్నమైన లక్షణం ఏంటంటే ఆయన అందరిలోనూ మంచిని చూడగలరు, అందరిలోనూ శక్తిని గుర్తించగలరు. అది చాలా తక్కువ మందికి ఉంటుంది. గేలి చేసేవాళ్ళు, అవహేళన చేసేవాళ్ళు, ఎగతాళి చేసేవాళ్ళకి సమయం వచ్చినప్పుడు కడుపు నిండా పెడతారు. ఒకటి తన మీద పదే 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 విమర్శలు చేసేవాళ్ళు, ఆరోపణలు చేసేవాళ్ళు, పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళని కూడా ఆయన క్షమించేస్తున్నారు. కారణం ఏంటంటే సమయం వచ్చేదాకా ఆగుతాం, వెంబడే ఒక సమాచారం అంది కదా అందింది కదా అని చెప్పి టక్కున నిర్ణయం తీసేసుకోవడం అనేది pawankalyan గారి దృష్టిలో లేదు. ఆచితూచి బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం తీసుకునే క్రమంలో ఆయనకు చాలా సవాళ్ళు ఎదురవుతున్నాయి, ఒత్తిళ్ళు ఎదురవుతున్నాయి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, అంటే ఆయనకి ఇక్కడ ఇది ఆయన చుట్టూ ఉన్న ఉన్న వాళ్ళలో ఎవరు తనకి నిజమైన నమ్మకస్తులో, ఎవరు పారాచూట్ లాగా వచ్చి ఇక్కడ వాలారో, పారాచూట్లు పట్టుకుని ఇక్కడ వచ్చి వాలారో వేరే పార్టీల నుంచి, ఇవన్నీ అడ్జుడికేట్ చేసుకునే సమయం ఆయన లేని కారణం లేకపోవటం వల్ల ఆయన కొంత దృష్టి మరల్చిన మాట వాస్తవమే. అలాగని వాళ్ళేం వదిలిపెట్టరు, ఆయన ఉపేక్షించరు, పంపించేస్తారు. మనం చెప్పింది కూడా అదే, ఇష్టం లేని వాళ్ళు వెళ్ళిపోండి, కోర్టు రాజకీయాలు మాత్రం ఇక్కడికి వచ్చి చేయమాకండి. కానీ అలా సున్నితంగా చెప్తే వెళ్ళరు pawankalyan గారు. వాళ్ళకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ మీది ఉంది కదా, గబ్బర్ సింగ్ తర్వాత భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ ఉంది చూసారా, ఆ ట్రీట్మెంట్ ఇస్తే అప్పుడు వాళ్ళు ఆ బడిత పూజ చేస్తే అప్పుడు బయటికి వెళ్తారు కోవర్ట్లందరూ. మీరు ముఖ్యమంత్రి కావాలి అని ఆకాంక్షిస్తున్న ఎనభై ఎనిమిది శాతం లేదా ఎనభై తొమ్మిది శాతం తాడిత పీడిత బడుగు బలహీన వర్గాలు, విస్మృత విసర్జిత సామాజిక వర్గాలు. విస్మృత అంటే నెగ్లెక్టెడ్, విసర్జిత అంటే మీకు తెలిసిన విషయమే. ఆల్మోస్ట్ వాళ్ళు they were sent out of the system ruthlessly.
వ్యవస్థలో ఒకప్పుడు ఏదో వాళ్ళకి సింహభాగం వాళ్ళకి ఉండేది, వాళ్ళే పెత్తనం చెలాయించే వాళ్ళందరూ ఇవాళ పుట్టకొకళ్ళు చెట్టుకొకళ్ళుగా తయారై చిన్న చితగా ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్న కొన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి. వాళ్ళు విసర్జిత సామాజిక వర్గాలు. వాళ్ళందరినీ మీరు దృష్టిలో పెట్టుకునే మీరు ప్రత్యేకంగా కొన్ని పథకాలు ఏర్పాటు చేసి పథకాలు మీ మనసులో ఊహించుకున్నారు. అవి రూపకల్పన చేస్తే చేయాలంటే మీరు అధికారంలోకి రావాలి. మీరు అధికారంలో రావాలంటే మీ చేతిలో మీరు గెలవాల్సిన సీట్లు యాభై పైన ఉండాలి. అందుకనే మీరు యాభై ఐదు దగ్గర ఆగారు. ఆ యాభై ఐదు దగ్గర నుంచి మీరు యాభై ఒకటికైతే కిందకి తగ్గరని మాబోటోళ్ళ విశ్వాసం. యాభై ఒకటిలో మీరు ఖచ్చితంగా నలభై నుంచి నలభై ఐదు ఎంత కాదన్నా గెలిచి నలభై ఐదు లీస్ట్లో గెలిచి తీరే నియోజకవర్గాలు. ఆ నలభై ఐదు గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ మీరు హైదరాబాద్లో ఉన్నా, మీ షూటింగ్స్ నిమిత్తం వేరే దేశాల్లో ఉన్నా, లేదా ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరిలో మీ కార్యాలయంలో ఉన్నా, మీ దగ్గరకు వచ్చి నేరుగా వినమ్రంగా చాలా వినయంగా రెండు చేతులు కూడా చాలా ఇలా పెట్టుకొని చాలా హుందాగా మీతో మాట్లాడతారు. pawankalyan గారు మీరే ముఖ్యమంత్రిగా ఉండండి, మేము మద్దతు ఇస్తాం, అవసరమైతే రెండున్నరేళ్ళు ఆగుతాం, నేను అవుతానా నేను లేకపోతే లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి అవుతారని మేము నిర్ణయించుకుంటాం, మీరైతే ముందు రెండున్నరేళ్ళు ఉండండి. అలాంటి సన్నివేశాన్ని ఈ ఎనభై ఎనిమిది శాతం ప్రజలు విజువలైజ్ చేసుకుంటున్నారు. దాన్ని నిజం చేయండి pawankalyan గారు. నిజం చేసి మీరు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోండి. మీరు అంటున్నారు కదా, దుర్మార్గపు దౌష్యపు దురాగతపు దౌర్జన్య అరాచకపు పాలనకి ముగింపు పలకటం అనేది మీ చేతుల్లోనే ఉంది. మీరు తీసుకునే నిర్ణయం బట్టి ఉంది. మీరు ఇరవై ఐదుకో ముప్పైకో ఒప్పుకుంటారనే ప్రచారం జరుగుతుంది. అది నిజం కాకూడదని కోరుకుంటూ మీరు యాభై పైన సీట్లు ఖచ్చితంగా మీరు కంటెస్ట్ చేయబోతున్నారు. కంటెస్ట్ చేస్తూ కనీసం నలభై ఐదు పైన మీరు విజయం సాధించబోతున్నారు. తెలుగుదేశం అనివార్యంగా మీ దగ్గరకు వస్తుంది. There is no ambiguity. సమర్థుడు అనుభవజ్ఞుడు అయిన చంద్రబాబు గారే ముఖ్యమంత్రి. ఈ విషయం pawankalyan గారే తనకు చెప్పారని చెప్పుకున్న లోకేష్ కూడా ఆ రోజు రాజమండ్రి సెంట్రల్ జైలు బయట ఎలా ఇలా చేతులు కట్టుకొని నుంచొని మీ పక్కన వినయంగా నుంచున్నాడో మాట్లాడకుండా, అలాగే రేపొద్దున మీరు నలభై ఐదు సీట్లు నలభై ఐదు నుంచి యాభై సీట్లు నెగ్గిన తర్వాత అప్పుడు కూడా వచ్చి తాను చేసిన పొరపాటుగా చేసిన వ్యాఖ్యను ఉపసంహరించుకుంటున్నానని చెప్పి మీరే ముఖ్యమంత్రిగా ఉండండి pawankalyan గారు అని చెప్పి తాను గౌరవంగా రెండున్నరేళ్ల పాటు వెయిట్ చేస్తాడు. So we all want that to happen. అది జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఆ దిశగా మీరు అడుగులు వేస్తారని కూడా మేము ఆకాంక్షిస్తున్నాం.